ఇది ఏపాకు, ఈ ఏపాకు ఒలిచినాం. ఇది ఏపాకు స్టెమ్ము. దీంతో ఏం చేస్తారంటే బ్రష్ చేసుకున్నారు. Welcome to my yatra dream vlog Swapna. So మీ అందరూ ఇవాళ ఒక కొత్త రకంగా వీడియో చూడబోతున్నారు, హెల్త్తో సంబంధించింది. నేను అది ప్రాక్టికల్గా యూజ్ చేసాం కాబట్టి మేము మా ఫ్యామిలీ మెంబర్స్, సో అది చాలా వరకు పనిచేస్తుంది. సో మీరు కూడా అది యూజ్ చేయొచ్చు. అది కాక healthy food కూడా నేను ఇవాళ మీకు చూపించబోతున్నాను. సో మీరు చూడొచ్చు నేను ఎలా చేస్తున్నాను. లాస్ట్ వరకు చూడండి, లాస్ట్ వరకు చూస్తేనే మీకు ఈ వీడియో అర్థమవుతుంది. Thank you, thanks for watching. Subscribe my channel. కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టండి. మీరు లైక్ కొడితేనే నాకు అర్థమవుతుంది మీరు వీడియో చూసారని. సో ఎంత ఎంతవరకు వీడియోస్ చూస్తున్నారు, చాలా వరకు అందరు వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ కొట్టట్లేదు. ప్లీజ్ ప్లీజ్ లైక్ కొట్టండి. అలసందకాయ ఇలా ఫ్రెష్గా ఉండే దాన్ని నేను ఇలా ఉడకపెట్టుకున్నాను కట్ చేసి. ఇప్పుడు పోపు వేసుకోబోతున్నాను. సో ఇవాళ నేను చేయబోతుంది అలసందకాయ బీరకాయ రెండు కలిపి చేసినాను. ఇలా ఇలా ఆవాలు, జీలకర్ర, ఉల్లిగడ్డలు ఇంకా పచ్చిమిర్చిలు వేసుకొని ఇలా పోపు వేసుకొని ఫస్ట్ దాంట్లో నేను ఇప్పుడు కొన్ని ఎల్లిపాయలు దంచేసుకొని దాంట్లో ఫస్ట్ నేను వేసింది ఏంటిదంటే బీరకాయలు. బీరకాయలు మంచిగా గోలినాక దాంట్లో మెంతికూర వేసుకున్నాను. మెంతికూర నేను ఎక్కువనే వేసుకుంటాను. సో మంచిగా బీరకాయ కూడా అయిపోయాక దగ్గరకు వచ్చినాక ఇలా నేను ఉడకబెట్టుకున్నాక ఉడకబెట్టుకున్న అలసందకాయ వేసుకున్నాను. ఇలా చపాతీలు కూడా పక్కనే చేసుకుంటున్నాను. సో ఇలా అయితే అవుతుంది మార్నింగ్ టైంలో. ఇది కర్రీ అండి. ఇది లంచ్ బాక్స్లో అక్షయ్కి లంచ్ బాక్స్లో పోతుంది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చపాతీ మీదకి కూడా అవుతుంది. సో ఇలా అవుతుంది. దాంట్లో నేను కొత్తిమీర వేసుకొని ఇంకా సాల్ట్ వేసుకొని కొంచెం ఇంకాసేపు మగ్గనిస్తాను. సో ఇలా అవుతుంది. దాంట్లో కొంచెం ధనియాల పొడి కూడా వేసుకుంటాను. సో ఇలా అయితే దాన్ని కొంచెం వాటర్ పోయేరాక ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకుంటేనే ఆ కర్రీ బాగుంటుంది. సో ఇలా అయితే నేను చపాతీలు కూడా చేసేసుకున్నాను. చపాతీలు చపాతీ మీదకి అలసందకాయ బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. సో చపాతీలు ఇలా ఉన్నాయి. నేను ఇలాగా కా కాల్చుకుంటాను, ఒక చపాతీ పైన ఇంకో చపాతీ. సో ఇది మీరు ఇంట్లో ట్రై చేయకండి. ఇది నేను తొందర తొందరలో ఇలా చేశాను. సో నాకు నాకు అలవాటే ఇలా చేయడం. క్లాత్ పెట్టుకొని చేసుకోవచ్చు మీరు. చపాతీలు ఇలా కాల్చేటప్పుడు చుట్టూ ఫ్రై మంచిగా కాల్వచ్చండి. సో ఇవైతే పచ్చజొన్నలు పచ్చజొన్నల గడక అండి, రవ్వ. సో ఇది పచ్చజొన్నల రవ్వ తీసుకొచ్చానండి. పచ్చజొన్నల రవ్వ వచ్చేసి ఇలా ఉంటుందండి. దాన్ని మంచిగా మంచిగా దాన్ని పట్టించుకొని తీసుకొచ్చిన గిన్నెలో. సో జల్లెడ పట్టిన రవ్వ సో ఇలా అయితే ఉంటుంది. పిండి పక్కన పెట్టుకొని ఇలా జల్లెడ పట్టిన రవ్వతో మేము ఇవాళ ఇవాళ గట్క పోసుకోబోతున్నాం. సో ఇది చాలా టేస్టీగా ఉంటుంది. స్టార్టింగ్లో మీకు నచ్చడానికి కొంచెం కష్టమే కానీ కానీ ఒక్కసారి అలవాటు అయితే మాత్రం మీకు నచ్చుతుంది. సో ఇలా అయితే జొన్న ఇది పచ్చజొన్నల రవ్వ నీకోసం నేను ఇలా వాటర్ పెట్టుకున్నాను. వాటర్ ఇలా అవుతుంది, కొంచెం మరిగినాక దాంట్లో నేను సాల్ట్ వేసుకొని, సాల్ట్ కూడా వేసుకో ఉడికేటప్పుడు వేసుకోవచ్చు, ఇప్పుడు కూడా వేసుకోవచ్చు. ఇలా మరిగే దాంట్లో మనం పోసుకోవాలి. సో నేను ఇలా అయితే పోసుకుంటున్నాను. సో ఈ ఒక్క glass two glass two and half glass water పోసుకున్నాను. అయితే వన్ గ్లాసు రవ్వ పోసుకుంటున్నాను. సో మనకు వాటర్ కొంచెం ఎక్కువనే పడుతుంది. మీరు వాటర్ ఎంత ఎక్కువ వేసుకుంటారో కొంచెం అంటే త్రీ గ్లాస్ వాటర్ పోసుకున్నా సరిపోతుంది. రవ్వ మంచిగా ఉడకాలి. ఇది ఉడకడానికి minimum twenty twenty five minutes అయితే పడుతుంది. సో జొన్న రవ్వ మంచిగా ఉడుకుతూనే స్టమక్లో పెయిన్ కాదు, మంచిగా ఉడకకుండా పచ్చి పచ్చి తింటే మాత్రం స్టమక్లో పెయిన్ అవుతుంది. సో ఇలా అయితే నేను పోసుకుంటున్నాను. అయితే నేను ఒక హ్యాండ్లో ఫోన్ పట్టుకున్నా కాబట్టి ఇలా పోసుకోవాల్సి వచ్చింది. కానీ నేనేం చేస్తా, ఒక్కసారి ఒక హ్యాండ్తో పోసుకుంటూ ఒక హ్యాండ్తోని ఇలా కలుపుతూ ఉంటాను. సో ఇప్పుడైతే ఉండలు లేకుండా ఈ జొన్న రవ్వని ఇలా కలుపుకోవాలి. చూడొచ్చు మీరు. మీరు కావాలనే ఈ జొన్న రవ్వని నానబెట్టుకొని కడుక్కొని నానబెట్టుకొని కూడా ఈ ఎసర్లో పోసుకోవచ్చు, ఇది మరిగిన వాటర్లో. సో ఇది తెల్ల జొన్నల రవ్వ కన్నా డిఫరెంట్గా ఉంటుంది. పచ్చ జొన్నల రవ్వ అంటే కలర్ డిఫరెంట్గా ఉంటుంది. అదే తెల్ల జొన్నల రవ్వ అయితే మనకు వైట్గా ఉంటుంది. తెల్ల జొన్నల రవ్వ కూడా సేమ్ ఇలానే చేస్తారు. మీరు మీరు చెప్తే నేను ఒకసారి మీకు చెప్తాను ఇలా చే ఇలా చేయడము తెల్ల జొన్నల రవ్వ కూడా.
రవ్వని నేను ఇలా ఇలా ఈ కన్ ఇలా ఉండాలి. ఇప్పుడు ఇది మొత్తం దగ్గరకు వస్తుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలి. దీని టేస్ట్ వేరేలాగుంటుంది. సో ఇలా చూడండి. సో ఇలా మరుగుతుంది కదా, సాల్ట్ వేసుకుంటున్నా నేను. సో ఈ మధ్య అందరూ మిలెట్స్ ఫుడ్ మిలెట్స్ ఫుడ్ అంటారు కదా అండి. సో ఇలా అయితే నేను చేసుకుంటున్నాను. ఇది పచ్చజొన్నది, ఉండలు లేకుండా కలుపుతూ కలుపుతూ పోవాలి. ఇది ఉడకడానికి చాలా టైం తీసుకుంటుంది, అంటే చాలా కాదు, ట్వంటీ మినిట్స్ అయితే కంపల్సరీ పడుతుంది జొన్న రవ్వ. లేకపోతే ట్వంటీ మినిట్స్ తర్వాత మీకు ఇది లో ఫ్లేమ్లోనే మీరు చేసుకోవాలి. సో ఇలా అవుతుంది. నేను అంబలి కూడా చేస్తానండి. సో వైట్ జొన్న రవ్వతో నేను అంబలి చేస్తాను. అది అది కూడా ప్రాసెస్ మీకు చెప్తాను ఎలా చేయడము జొన్న జొన్న అంబలి. సో అంబలి అంటే ఇక్కడ తెలంగాణలో చాలా ఫేమస్ అన్నమాట. సమ్మర్ సీజన్ వస్తే తెలంగాణలో అంబలి చేసుకుంటారు. సో అది చాలా హెల్త్కి చాలా మంచిదన్నమాట సమ్మర్ సీజన్లో. సో అది ఎలా చేస్తున్నా దాని ప్రాసెస్ మీకు చెప్పబోతున్నా. ఇప్పుడైతే నేను ప్రస్తుతానికి జొన్న రవ్వ ఎలా చేస్తుండ్రు ఎలా చేస్తున్నా నేను జొన్న రవ్వతో బెనిఫిట్స్ ఏంటిదని మీకు చూపిస్తున్నా. షుగర్ పేషెంట్స్కి మంచిది, బీపీ పేషెంట్స్కి మంచిది, అదే కాక నార్మల్గా మనకు కూడా చాలా మంచిది హెల్త్కి, నార్మల్ పీపుల్స్ కూడా. ఎందుకంటే ఇది చాలా healthy food అన్నమాట. ఈ మధ్య అందరూ మిల్లెట్స్ ఫుడ్ అని అదని ఇదని అని అంటారు కదా, సో పచ్చజొన్నలతోని ఇలా కూడా చేసుకోవచ్చు. సో నేను ఇది మీకు చూపిస్తున్నాను కదా, ఇది పూర్తి అయినాక నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు మనం మూత పెట్టుకొని దీన్ని మగ్గనిద్దాం. తోటకూర తోటకూర ఇలా ఉంది. ఒకటే కట్ట తీసుకొచ్చారు కాబట్టి దీన్ని ఏం చేయాలని అర్థం కావట్లేదు. సో నేను మీకు ఇప్పుడు చూపించబోతున్నాను తోటకూర పప్పు. సో తోటకూర పప్పు చాలా ఈజీగా మనం చేసుకోవచ్చు. పిల్లలు కూడా ఇష్టంగానే తింటారు, పెద్దలు తింటారు. ఇంకా ఇప్పుడు మనం చేసుకునే జొన్న రవ్వకైతే ఇది సూపర్ కాంబినేషన్. ఈ బౌల్ కందిపప్పు తీసుకున్నాను. ఇప్పుడు ఈ బౌల్ శనగపప్పు తీసుకున్నాను. శనగపప్పు కందిపప్పు రెండు ఉడకబెట్టుకుంటున్నాను. సో ఇలా టమాటా పచ్చిమిర్చి వేసుకున్నాను. శనగపప్పు కందిపప్పు మంచిగా ఫోర్ ఫైవ్ టైమ్స్ మంచిగా కడుక్కొని దాంట్లో టమాటా పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకొని ఇప్పుడు నేను దీంట్లో తోటకూర వేసుకుంటున్నాను. తోటకూర మార్నింగ్ తీసుకొచ్చింది కదండి, ఒక కట్ట మొత్తం నేను దీంట్లో వేస్తున్నాను. దీంట్లో నేను పసుపు కూడా వేసుకున్నాను. తోటకూర ఒక త్రీ టైమ్స్ మంచిగా త్రీ ఫోర్ టైమ్స్ మంచిగా కడుక్కొని వేసుకోవాలి మంచిగా తోటకూర, అప్పుడే బాగుంటుంది. నేను దీన్ని మూత పెట్టుకొని ఒక త్రీ ఫోర్ విజిల్స్ తీసుకుందాం. ఎందుకంటే శనగపిండి శనగపప్పు వేసిన కాబట్టి కొంచెం ఎక్కువనే ఉడకబెట్టుకోవాల్సి వస్తుంది. సో నేను ఇలా వాటర్ కూడా పోసుకొని ఇలా పెట్టుకున్నాను. ఈ పప్పును నేను ఇప్పుడు పోపేసుకోబోతున్నాను. సో చూడండి, ఇలా కొంచెం ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు పో జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి మంచిగా అయిపోయాక నేను దాంట్లో నేను ఇలా పెట్టుకున్నానండి. సో మిర్చి వెల్లిపాయలు ఇలా పెట్టుకున్నాను. ఇవి ఇప్పుడు ఇందులో వేస్తాను. ఇవి మంచిగా అయిపోయాక ఇప్పుడు దీంట్లో ఇది వేస్తాను. ఇలా అయితే ఇప్పుడు ఈ పోపు నేను ఇప్పుడు పప్పులో పోసుకుంటున్నాను.
పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా నేను పోపు వేసుకున్నాను.
నేను పచ్చజొన్నల రవ్వ ఇలా చేసుకున్నాను కదా, చూడొచ్చు నేను ఎలా ఇది ఉందో చూడండి.
సో ఇలా అయితే ఉంది చూడండి.
చాలాసేపు అయింది నేను చేసి, అయినా ఇది చూడండి ఎంత మెత్తగా ఉందో. సో ఇప్పుడు నేను దీంట్లో వేసుకుంటున్నాను ఈ పచ్చజొన్న రవ్వ. సో ఇలా అయితే నేను ఇప్పుడు ఈ పప్పుని దీంట్లో వేసుకుంటున్నాను. ఈ తోటకూర పప్పు చాలా హెల్దీ, చాలా వరకు మనకు మంచిగా ఉంటుంది. తోటకూర పప్పు ఇలా చేసుకుంటే మీకు బాగుంటుంది. ఇంకా దీని కాంబినేషన్ చాలా బాగుంటుంది. సో నేనైతే ఇలా చేసుకున్నాను తోటకూర పప్పు ఇంకా జొన్న రవ్వ. సో మీకు తిన్నాక మా వారు చెప్తారు ఎలా ఉందో. ఇది పచ్చజొన్న రవ్వ, ఇదేమో పెరుగు, ఇదేమో తోటకూర, శనగపప్పు, కందిపప్పు పప్పు, ఇదేమో ఆనియన్స్. సో ఇది ఇప్పుడు మా వారు తిని చెప్తారు ఎలా ఉందో అని. అలా మా ఆయన ప్లేట్లో ఏముంది చెప్పండి, ఏముంది ఇవాళ చెప్పండి మీరు. మీకు నచ్చిందా?
నచ్చింది, బాగుంది, సూపర్ ఉంది,
నచ్చిందా ప్లేట్ డెకరేషన్? చలో ఇప్పుడు తిని చెప్పురు. ఒక్క స్పూన్ అన్నా తిని చెప్తే మా వ్యూవర్స్ హ్యాపీ అవుతారు. వాళ్ళకు కూడా నచ్చుతుందా లేదా వాళ్ళు కూడా చేసి ట్రై చేసి చెప్తారు. ఎలా ఉందండి?
సూపర్ ఉందమ్మా, సూపర్ ఉంది.
సూపర్ ఉన్నదా? బాగుందా?
పప్పు మాత్రం సూపర్ ఉంది.
అవునా?
పజ్జొన్న ఎట్లయినా సూపర్ ఉంటుంది, మళ్ళీ ఈ కాంబినేషన్ ఇంకా సూపర్ ఉంది.
అవునా, ఓకే, నేను తిని చూస్తా.
సో ఆఫ్టర్నూన్ లంచ్ మేమిద్దరం కలిసి చేసాము. సో నేను కూడా వైట్ రైస్ వండాను. సో అలచంతకాయ మార్నింగ్ చేసింది, ఇంకా ఇప్పుడు చేసిన పప్పు, ఇంకా రైస్. నేను కూడా ఫుడ్ తినేసాను. సో నేను ఒక వీడియో చూసాను. ఆ వీడియోలో ఇలా అందరూ ఇలా కాకరకాయ ఇంకా ఏపాకుది చట్నీలాగా చేసి దాంట్లో వేశారు. వేసి దాన్ని కాలుతో తన్ అంటే నడుస్తుండ్రు దానిపైన. సో నేను కూడా ట్రై చేస్తామని ఇలా కాకరకాయ మిక్సీ పట్టి ఒక టబ్లో పోసుకున్నాను.
వేపాకు రసం పట్టుకొని నేను ఇప్పుడు పట్టుకోబోతున్నాను.
ఏపాకు కూడా మిక్సీ పట్టి దాంట్లో టబ్లో పోసుకున్నాను. సో దాన్ని ట్రై చేసి చూస్తామని. సో దీంట్లో ఒక ఏంటంటే ఇప్పుడు దీంట్లో కా లెగ్స్ పెడితే ఆ టంగుకు చేదు వస్తుందట. అసలు నిజంగానే వస్తుందా, ఇది నిజమేనా అని తెలుసుకోవడానికి నేను ఇలా చే ఇది ట్రై చేశాను.
ఇప్పుడు నేను ఏపాకు కాకరకాయ మిక్సీ పట్టి దీంట్లో వేసుకున్నాను.
సో ఇలా టబ్లో పెట్టేసుకున్న కాలు పెట్టమని మా వారికి చెప్పాను.
ఇప్పుడు లెగ్స్ పెడతారు. లెగ్స్ పెట్టి నిల్చొని దాని మీద వాక్ చేయాలి.
సో ఇలా లైట్గా ఆయనకు షుగర్ వచ్చింది.
కా ఇంకో లెగ్ పెట్టాలి.
సో ఇలా అయితే ఉంటుందని నేను ట్రై చేశాను. నిజంగా టంగ్లో షుగర్ అది చేదు వస్తుందా, మామూలుగా మనం కూడా ట్రై చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఇలా అయితే నేను ఇలా వాటర్ పోసుకుంటున్నాను.
దీని మీద కాళ్ళు లేవట్టుకుంటూ వాక్ చేయాలి. వాక్ చేయండి, హాఫ్ అన్ అవర్ వాక్ చేయాలి.
సో వాళ్ళు ఇలా ఫార్టీ మినిట్స్ వరకు వాక్ చేసిర్రు. అసలు ఫార్టీ మినిట్స్ కాదు, మీకు చేదు వచ్చే వరకు వాక్ చేసినా సరిపోతుంది అని చెప్పారు వాళ్ళు.
చేదొస్తుందా? నాలుకలో చేదొస్తుందా?
సూపర్.
చేదు వస్తుందా? ఉంటుంది అది లెగ్స్ తోని నాలుకేకు వస్తుంది అని చెప్పారు. నిజంగా వస్తుందా నాలుకేకు?
కొంచెం కొంచెం అనిపిస్తుంది కానీ అంతే.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. లాస్ట్ వరకు చూసినందుకు thank you, thank you so much. So ఈ రెమెడీని మనం ఇంట్లో ట్రై చేయొచ్చు చాలా ఈజీగా. మౌత్ నుంచి మనం కరేలా జ్యూస్ కానీ ఇంకేదైనా జ్యూస్ చేదు మనం తినలే తినలేకపోయిన వాళ్ళు, షుగర్ పేషెంట్స్ అయినా, మామూలుగా కాకరకాయ జ్యూస్ తాగాలనుకున్న ఏ ఎట్లా తాగుతాం అని అనుకున్న వాళ్ళకు, సో వాళ్ళు ఇలా ట్రై చేయొచ్చు. ఇది సక్సెస్ఫుల్గా అయింది. నేను ట్రై చేశాను మా వారి మీద. చాలా ఆయన పెయిన్స్ కానీ నొప్పులు కూడా చాలా వరకు ఆయన తగ్గినాయి. సో బాగుంది ఇది. నెక్స్ట్ డే ఆయన చాలా యాక్టివ్గా అనిపించిండు. నైట్ టైం చేసిన మళ్ళీ మార్నింగ్ కూడా ఆయన చేశారు కొంచెంసేపు ఎక్సర్సైజ్. సో చాలా ఈ రెమెడీ చాలా వరకు యూస్ఫుల్ అవుతుంది, కంట్రోల్ కూడా అవుతుంది. సో మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. నచ్చితే నేను లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching. అందరు వీడియోస్ చూస్తారు కానీ లైక్ కొట్టట్లేదు, లైక్ కొట్టండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. మళ్ళీ కలుద్దాం కొత్త వీడియోతో. బాయ్.